రోడ్డు ప్రమాదాల నివారణకు వాహనదారులు బుజ్జగించి చెబితే వినడం లేదని, ఇక దండన తప్పేలా లేదని రామగుండం కమిషనరేట్ పరిధి ట్రాఫిక్ ఏసిపి శ్రీనివాస్ హెచ్చరించారు. రామగుండం కమిషనరేట్ పరిధిలోని గోదావరిఖనిలో గురువారం పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల ట్రాఫిక్ పోలీసులతో కలిసి traffic A C P Srinivas special drive నిర్వహించారు. గోదావరిఖని చౌరస్తా, మున్సిపల్ కార్యాలయం టీ జంక్షన్, గౌతమి నగర్ వద్ద వాహనాలను ఆపుతూ హెల్మెట్, డ్రైవింగ్ లైసెన్స్, నెంబర్ ప్లేట్లను, వాహన పేపర్స్ను చెక్ చేశారు. హెల్మెట్ ధరించని వారికి, డ్రైవింగ్ లైసెన్స్ వారికి మరియు నెంబర్ ప్లేట్ లేని వాహనాలను గుర్తించి చలాన్లను వేశారు. అలాగే అధిక శబ్దం వచ్చేలా వాహనాలకు ఏర్పాటు చేసుకున్న సైలెన్సర్ అను పట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ కోసం వాహనదారులకు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, హెల్మెట్ ధరించాలని అవగాహన కల్పించే కార్యక్రమాలను చేపట్టినా మార్పు రావటం లేదని, అందుకే ఇక స్పెషల్ డ్రైవ్ చేస్తూ ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించే వారి పని పట్టడానికి సిద్ధమయ్యామని తెలిపారు. ఈ స్పెషల్ డ్రైవ్లో రామగుండం, మంచిర్యాల, పెద్దపల్లి ట్రాఫిక్ సిఐలు రాజేశ్వరరావు, సత్యనారాయణ, అనిల్ కుమార్, ఎస్ఐలు హరిశేఖర్, సహదేవ్ సింగ్, రెండు జిల్లాల ట్రాఫిక్ ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
వాహనదారులందరూ కూడా మేము ఎన్ని అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసినా కూడా వారి లోపల కొంచెం కూడా మార్పు రావట్లేదు. వారి యొక్క ప్రవర్తనతోటి మేము ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా రోడ్డు ప్రమాదాలు యథావిధిగానే జరుగుతున్నాయి. దాని నివారణలోనే భాగంగా ఈరోజు మేము రామగుండం, పెద్దపల్లి మరియు మంచిర్యాల ట్రాఫిక్ పోలీసులతో ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వాహనదారులు నంబర్ ప్లేట్స్ లేకుండా లేదా నంబర్ ప్లేట్స్ ట్యాంపరింగ్ చేసి రోడ్లపైకి వస్తున్నారు. దీన్ని మేము కనుక పట్టుబడితే వారిపైన క్రిమినల్ చర్యలకు కూడా మేము వెనుకాడం. తప్పనిసరిగా కూడా అందరు కూడా నంబర్ వెహికల్స్ ప్రాపర్గా వచ్చే పెట్టుకునేలా చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలకు వాహనం ఇవ్వద్దని ఎంత మేము మొత్తుకున్నా సరే తల్లిదండ్రుల్లో మార్పు రావట్లేదు. అలాగే చిన్నపిల్లల్లో, మైనర్లలో కూడా మార్పు రావట్లేదు. ఎక్కువగా మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల వారికి విపరీతమైన ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోవడం కూడా జరుగుతుంది. దయచేసి పెంచుకున్న పిల్లలకి సరైన వయసు రాకుండానే వాహనం ఇచ్చి తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తును ప్రమాదంలో పడేయొద్దని మేము మా రామగుండం పోలీస్ కమిషనరేట్ తరఫున వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే షార్ట్ కట్లలో వెళ్ళడం, రాంగ్ సైడ్లలో వెళ్ళడం, అలాగే వాహనాలు ప్రయాణించేటప్పుడు తప్పకుండా four wheelers or other vehicles కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలి. అలాగే తోటి వాహనదారులకు ఖచ్చితంగా సౌకర్యవంతంగా పోయేలా వాహనం నడిపించాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మా మేము ఇచ్చిన సలహాను పాటించి అతి వేగంగా నడపకుండా మామూలు స్పీడ్తో నడిపి గమ్యం సేఫ్గా చేరితే మీ కుటుంబాలు, తర్వాత మీ యొక్క బంధువులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దయచేసి వాహనం ఎక్కినప్పుడే మీరు ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి, నేను వెళ్తున్న కాడికి సేఫ్గా వెళ్ళాలి, అలాగే నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఎటువంటి చెడు వార్త అందించకుండా నేను సేఫ్గా గమ్యం చేరాలనే ప్రతిజ్ఞ కనుక తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చాలా సేఫ్గా ఉంటారు. దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాహన వాహనదారులందరూ కూడా తమ తమ గమ్యాలకు సేఫ్గా చేరాలని మేము కోరుతున్నాం.